వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. కొత్త పెన్షన్ ఏదైతే ఉందో మరి ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఒక మంచి వార్త అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్ తీసుకోవడానికి ముందుకు వచ్చారో మరి వారందరికీ కూడా ఈ వివరాలు ఎంతగానో అవసరం అవుతుంది కాబట్టి మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, ఇప్పటికే తీసుకుంటున్న వారందరూ ఉంటారు కదా, మరి వీళ్ళలో ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నట్లయితే భర్త చనిపోతే కనుక అదే నెలలోనే భార్యకు ప్రభుత్వం అయితే పెన్షన్ అందించనుందండి. మరి వీటి అందరికీ కూడా నవంబర్ ఒకటి నుంచి ఈ నెల పదిహేను మధ్య వితంతువులుగా మారిన ఐదు వేల నాలుగు వందల రెండు మందికి స్పాజ్ కేటగిరీలో ఈ నెల ముప్పై ఒకటిన నాలుగు వేల రూపాయల చొప్పున పంపిణీ చేయనుంది పెన్షన్ అనేది. మరి ఈ వివరాలు ఎలా ఉండగా చాలామందికి ఇప్పటికీ పెన్షన్ అర్హత కలిగి ఉండి కూడా మాకు పెన్షన్ రాలేదండి అనుకుని కొన్ని మంది కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేశారు. మరియు యొక్క వారి యొక్క సమస్యలన్నీ కూడా మన ఛానల్ ద్వారా అదేవిధంగా ఎన్నో సందర్భాల్లో మనకు ప్రభుత్వం అయితే విన్నవించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క మూడు నెలల వ్యవధిలో పెన్షన్ తీసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి తీసుకోలేని వాళ్ళు దాదాపు యాభై వేల మంది అయితే ఉన్నారనమాట. మరి ఈ యొక్క యాభై వేల మందికి కూడా ఒక మంచి విషయం అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ యాభై వేల మంది ఎవరైతే అర్హత ఉండి కూడా పెన్షన్ తీసుకోలేని వాళ్ళు ఉన్నారో మరి రెండు మూడు నెలలని మొత్తాన్ని కలిపి ఏదైతే పెన్షన్ ఉంటుందో ఒకేసారి అందివ్వనుందనమాట ప్రభుత్వం. ఈ విషయం కోసం మనం గతంలో కూడా చెప్పడం జరిగింది మన ఛానల్ తరపు నుంచి. మరి ఈ రెండు మూడు నెలల్ని కూడా ఒకేసారి రెండు మూడు నెలలది పెన్షన్ ఒకేసారి ఇవ్వడం అనేది నిజంగా అది మంచి విషయం అయినప్పటికీ కూడా ప్రభుత్వంపై భారం అయితే పడుతుంది, అది మన అందరికీ తెలిసిందే. కానీ న్యూ ఇయర్ సందర్భంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక న్యూ ఇయర్ కానుకగా ఒకరోజు ముందే ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్న విషయం మీరు ఇప్పటికే కొంతమందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే మరొకసారి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఇటువంటి అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.